గాడి నంబర్ జూమ్ కర్ సాదే
దొంగడు హీరో హీరో అయిండు.
బిడ్డకిస్తాడు ఇప్పుడు, ఏం లేదు.
తాళ్ళు విప్పుతున్నాడు. జస్ట్ ఇప్పుడే రీచ్ అయినాము మదనపల్లిలో. తాళ్ళు విప్పుతున్నాడు అనమాట.
చూడండి ఫ్రెండ్స్ ఎట్లా పండుగ, ఎండ ఉంది.
ఎగిరెగిరి చంపుతుంది ట్రాక్టర్, అయినా పండుకున్నాడబ్బా మగాడు మనిషి. ఏం తాగినాడో మరి ఏమో దేవునికే తెలుసల్లా, మామూలు కాదు.
చూడండి ఫ్రెండ్స్ ఎట్లా అల్లాడుతున్నాడు మనిషి.
బ్రేక్ డ్యాన్స్ చేస్తా ఉంది ట్రాక్టర్ ట్రాలీ, దాంట్లో పండుకున్నాడు మనిషి. గ్రేట్ గ్రేట్, ఆ సాహసం అనే చెప్పాలా. చూడండి అబ్బా ఎట్లా మూసుకుని బొట్టు చూడండి ఎట్లా పండుకున్నాడు, కాళ్ళ మీద కాళ్ళు వేసుకుని వాని అమ్మ లేకపోతే చూడు, అదే అదే ఏంది పరిస్థితి ఇదంతా. వజ్రకరు
తాగుదాం మందు తాగుదాం. ఆపోజిట్ బండి వస్తే ఖచ్చితంగా కింద ఒక టైర్ దింపాలా, రెండు టైర్లు ముందరిది వెనకది.
సింగిల్ రోడ్,
హండ్రెడ్కి హండ్రెడ్ మాత్రం దింపాలా. మేము మరి అట్లే పోతూ పోతూ వాడు ఏం చేస్తాడు అనుకుని పోతే కన్నా నీ కష్టం అది.
భయంకరమైన టర్నింగ్లు ఉన్నాయి, చాలా జాగ్రత్తగా పోవాలి ఆడ.
మరి మరి స్పీడ్ బ్రేక్ ఉంది దీనిలో, ఏమైనా కనిపిస్తుందా ముందర?
చూడండి స్పీడ్ బ్రేకర్ ఏమేమి కనిపించింది, ఏం చేయాల
మన రాయలసీమ అంటే రాయలసీమ ఫ్రెండ్స్, ఎర్రభూమి అంతా. మొత్తం బండి అయితే ముప్పై స్లో వస్తుంది, ముప్పై ముప్పై ఐదులో. చూడండి ఫ్రెండ్స్ టర్నింగ్. మాకు మరి డ్రైవర్కి ఏమైనా కానీ ఓనర్కే ఉంటుంది సంబంధము. మేము మరి జాగ్రత్త పోయిస్తే మాకు మరి మంచిది. ఇన్సూరెన్స్ కట్టుకోండి ఫ్రెండ్స్ మీరు ఓనర్లు.
మరి థర్డ్ పార్టీ వద్దు, ఫుల్ ఇన్సూరెన్స్,
మరి థర్డ్ పార్టీ ఏమొద్దు, ఫుల్ ఇన్సూరెన్స్ కట్టుకోండి.
ఫుల్ ఇన్సూరెన్స్ చేయించుకోవాలి.
ఆపోజిట్ వన్ మరి వస్తుంది, మాకు మరి వస్తుంది, మాకు బంపర్ టు బంపర్ ఉంటుంది ఇన్సూరెన్స్ ఫుల్ కట్టుకుంటే.
ఫుల్ ఇన్సూరెన్స్ ఉండాల.
ఇరవై ఒకటి వేలు ఇన్సూరెన్స్ మాది బొలెరో వన్ పాయింట్ సెవెన్.
ఇరవై ఒక్క వేల ఐదు వందల రూపాయలు మాది ఇన్సూరెన్స్.
చూడండి ఫ్రెండ్స్ మీరు మరి ఇన్సూరెన్స్ కట్టుకోండి. వచ్చే నెల కడదాం, ఇంకో సంవత్సరంలో కడదాం అంటే మీ టైం ఉన్నప్పుడు ఎవరేం చేయరు, బ్యాడ్ ఉన్నప్పుడు.
ఇన్సూరెన్స్ లేకున్నట్ల బండి మాత్రం బయటికి తీయకండి. అనుకోకుండా ఏదైనా జరిగిందనుకోండి తర్వాత ఇబ్బంది పడేదే మనము. ఏమైనా అయితే మనకు ఒక రూపాయి రాదు. ఇన్సూరెన్స్ ఉంటే ఎంతో కొంత పోయిన డ్రైవర్కైనా బండికైనా ఏదో కొంత హెల్ప్ అవుతుంది. లేకపోతే ఇన్సూరెన్స్ లేకపోతే మాత్రం డ్రైవర్ని పంపించద్దండి. వాంది కూడా జీవితమే కదా పాపం. వానికి ఏమన్నా అయితే వాళ్ళ తల్లిదండ్రులు వాళ్ళు బాధపడరా?
కేవలం ఇరవై వేల కోసము అంత రిస్క్ చేసేది అవసరమా?
మనిషి మనిషి ప్రాణాల మీద తెచ్చుకోకండి. ఇరవై వేలు పోతే వాయ్ మీరు ఓనర్లు అయ్యి ఇన్సూరెన్స్లు కట్టకున్నట్ల, రోడ్ ట్యాక్సులు కట్టకున్నట్ల, పర్మిట్లు కట్టకున్నట్ల బండి బయటికి తీసి డ్రైవర్లని ఆడ ఆర్టీఓల దగ్గర వాళ్ళ దగ్గర చేతులు కాళ్ళు కట్టుకుని నిలబడేటట్లు చేయొద్దండి.
చూడండి ఫ్రెండ్స్, మీకు ఇది మూడు వందల అరవై ఐదు రోజులు మీకు డైలీ ఇరవై ఒకటి వేలు అంటే మీకు ఎంత పడుతుందో తెలుసా ఫ్రెండ్స్? చెప్తా అది మరి ఒక బాక్స్లో వేసుకోండి అదే అమౌంట్ ఇరవై ఒకటి వేల ఐదు వందలు డివైడెడ్ మూడు వందల అరవై ఐదు రోజులు డైలీ యాభై తొమ్మిది రూపాయలు పడుతుంది ఫ్రెండ్స్ డైలీ.
ఒక రోజుకి యాభై తొమ్మిది రూపాయలు అంతే.
అమౌంట్ లేకున్నప్పుడు మరి
రెండు నెలల్లో ఇన్సూరెన్స్ అయిపోతుంది అనగానే ఒక ఐదు వందలు వెయ్యి రూపాయలు తీసి పక్కన పెట్టినా కూడా రెండు నెలల్లో ఇరవై వేలు అమౌంట్ వచ్చేస్తుంది. చూడండి ఫ్రెండ్స్, ఆటోలో జనాలు, ఓ అమ్మా
ఇరవై మంది వేసినాడు ఆటోలో.
కింద మీద తోపు ఆటో అన్న తోపు. మామిడి రైల్వే ట్రాక్. మామిడి వచ్చేసి హోల్సేల్ బట్టలకి ఫేమస్.
అట్లా పోతే ఒక ఏడు కిలోమీటర్ ఉంటుందేమో ఫ్రెండ్స్. ఇదైతే హైవే ఒక నాలుగు వందల మీటర్ అంతే.
హైవేనే ఆ యొక్క హైవే. ఎస్, కల్లూరు పోవాల్సిన అవసరం లేదు. Just now we reach the highway, reach the highway highway highway. Anantapuram highway ఎక్కుతున్నామండి.
दूध आधो तो एक ब्रिज आता सामने, वो ब्रिज में याद रख ले, फर्स्ट लेफ्ट ले तो का
రైట్ రైట్, ఇండికేటర్ దాలే. అనంతపురం చూడండి ఎట్లా కనబడతా ఉందో బ్రిడ్జి పై నుంచి. Larger than life. చూడండి ఫ్రెండ్స్, బస్సులో ప్రైవేట్ ట్రావెల్స్ ఎన్ని నిలబడినాయి ఒకసారి చూడండి. వరుస పెట్టి నిలబడినాయి చూడండి ప్రైవేట్ ట్రావెల్స్. తపోవనం తపోవనం
क्या की करका कहाँ किसे मार का किसे नहीं की गांड वो सारा उधर मार लग जाता बेटा।
వాడు ముందర పోయే లారీ వాడు ఏం కొడుతున్నారు ఫ్రెండ్స్ బండి. R J one four G L one four six five అంట బండి నంబరు. ఏం కొడుతున్నాడు తెలుసా బండి, వాయమ్మ పిచ్చా కొట్టడం కొడుతున్నాడు బండిని, మామూలు కొట్టడంలే, ఫుల్ ఫాస్ట్, ఎవరిని లెక్క చేయడంలే, భయంకరంగా కొడుతున్నాడు. ముందర తగిలించినట్టున్నాడు, ముందరంతా ఇదైపోయింది లారీ.
बोलो बेटा सामे का तो मारेगा.
నక్కొచ్చాడు, ముందరంతా బెండ్ అయింది ఫ్రెండ్స్, అందుకే క్యాబిన్ మొత్తము. పిచ్చా కొట్టడం కొడుతున్నాడు. మరి ఆడ తగిలించి వచ్చినాడు, మరి ఏమో దేవునికే తెలుసా. నార్మల్గా డే టైంలో లారీ డ్రైవర్స్ ఇంత ఫాస్ట్ పోరు ఎప్పుడు. హారందే కెత్తా ఉన్నారు అదేగా కోసో సామ్నే కదా
నా కొడుకు ఎక్కడైనా నిలబడితే తొనండి ఫ్రెండ్స్ అని.
చెత్తనా కొడుకు అర్ధ అర్ధ గంట కొడుతున్నాడు ఫ్రెండ్స్ హారను కంటిన్యూగా. వేవర్స్ నా కొడుకు ఆడు నాకు ఎంత రఫ్ మారలేపియారా గాడి. చూడండి అంత దూరం పోయింది బండి. మేము డెబ్బై ఐదు పోతున్నాము మా బండి. వాడు ఇంకా ఎంత ఎంత ఎన్ని కిలోమీటర్ల వేగంతో పోతున్నాడో మీరు అర్థం చేసుకోండి. ఈ నాయన చూడండి ఎట్లా పోతున్నారు ముగ్గురు.
రాదా బిడ్డ.
పిల్లనా కొడుకులు ముగ్గురు స్కూటీ మీద ఎట్లా అంటే ఎట్లా పోతా ఉన్నారు అనమాట.
A P zero four F H
అది చూడండి దొంగనా కొడుకులేడు తాగినారు మరి ఇష్టానుసారం పోతున్నారు.
five four zero six.
అన్న ఆటో ఆయన మామూలు పొగ కొట్టడంలే,
తగ్గేది లేదని కొడుతున్నాడు.
భయంకరంగా కొట్టినాడు. Muttalapalli toll gate friends, Muttalapalli toll gate అంట ఇది. ఎంత కట్టదో తెలియదు.
सामने नहीं जाना भैया. చూడండి ఫ్రెండ్స్,
చిన్న ఉన్న ఆడుకోండి.
ఆడుకోండి చిన్న ట్రాక్టర్స్ అన్నీ. జస్ట్ ఇప్పుడే బత్తలపల్లి టోల్ ప్లాజా పారైనాము, క్రాస్ అయి ముందర పోతున్నాము. జస్ట్ ఇప్పుడే రీచ్ అయినాం అన్నమాట మదనపల్లికి. తాళ్ళు విప్పుతున్నాడు. జస్ట్ ఇప్పుడే రీచ్ అయినాము మదనపల్లిలో. తాళ్ళు విప్పుతున్నాడు అనమాట. బుర్రకాయల కోట్ల టోల్గేట్ దగ్గర నిలబెట్టి అన్నం తింటున్నాం ఫ్రెండ్స్. అన్లోడ్ అయిపోయింది, అన్లోడ్ అయిపోయింది. మావాడు అన్నం తింటా ఉన్నాడు.
ఫ్రెండ్స్ తింటున్నాను ఫ్రెండ్స్.
అన్లోడ్ అయిపోయింది. ఎంటీ కిరీటీలు వేసుకుని రిటర్న్ బయలుదేరినాము. తిని బయలుదేరుతాం ఫ్రెండ్స్. Good night, bye.